BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఇది విశాఖపట్నంలో భగవాన్ శ్రీరామకృష్ణుల దివ్యమందిరం. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నెలకొల్పిన ఈ ఆలయంలో మూర్తిత్రయం అయిన భగవాన్ శ్రీరామకృష్ణ, దివ్యజనని శారదాదేవి, స్వామి వివేకానందతో పాటు శ్రీరామకృష్ణుల పదిహేను మంది ప్రధాన శిష్యుల చిత్రపటాలు ఇక్కడ చూడవచ్చు. శ్రీరామకృష్ణుల పేరుతోనే పిలువబడే రామకృష్ణ బీచ్ లేదా ఆర్కే బీచ్ కూడా ఈ మూర్తిత్రయంలానే ఆధ్యాత్మికత గుబాళించే కాళీమాత గుడి ఒకవైపు, సింగారించుకున్న నవవధువుల కైలాసగిరి అందాలు, వీటి సరసన సాగరఘోష సంగీతంలా ఆరోగ్యం కోసం కేరింతలు పలకరింపులతో ఉషోదయ నడకలు చూస్తుంటే భరతమాత చిరునవ్వులో బొగ్గసుట్టులా గోచరిస్తుంది. అందుకే విశాఖ వెళ్ళిన ప్రతిసారి ఆ సాగర తీర అందాలను ఆస్వాదిస్తూ ఓ అరవై నిమిషాల పాటు వాకింగ్ చేసే ప్రయత్నం చేస్తుంటాను. నడక ద్వారా పొందే లాభాలను తెలుసుకునే ముందు విశాఖ రన్నర్స్ ఆధ్వర్యంలో ప్రతి మంగళ మరియు శుక్రవారం వారు సబ్మెరీన్ ఎదుట ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర వరకు ఉచితంగా నిర్వహించే బాడీ ఫిట్నెస్ అనేది సద్వినియోగం చేసుకునే ప్రతి విశాఖవాసునికి సంజీవని వంటిది అనడం అతిశయోక్తి కాదు. ఇప్పుడు నడక ద్వారా పొందే లాభాలను తెలుసుకుందాం. నడక ఒక సాధారణ విషయంగా అనిపించినా అత్యంత ప్రభావవంతమైన వ్యాయామం. ఇది ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను కలిగిస్తుంది. వాటిలో ఇక్కడ కొన్ని ప్రయోజనాలు తెలుసుకుందాం. శారీరక ఆరోగ్యానికి వస్తే నడక హృదయ స్పందనను మెరుగుపరుస్తుంది, రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది, క్యాలరీలను కరిగించి బరువు తగ్గించడంలో సహాయకారిగా ఉంటుంది. నడక ఎముకల సాంద్రతను పెంచి ఆస్టియోపోరోసిస్ను తగ్గిస్తుంది. నడక ఎండార్ఫిన్స్లను విడుదల చేస్తుంది, ఒత్తిడి మరియు ఆందోళన తగ్గిస్తుంది. నడక రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, మేధస్సు మరియు మెమరీని పెంచుతుంది. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో నడిస్తే సామాజిక బంధాలు బలపడతాయి. వాహనాలకు బదులుగా నడిచితే వాయు కాలుష్యం తగ్గుతుంది. ఏ వయసు వారికైనా ఏ ఆర్థిక స్థితికైనా నడక అనుకూలం. ప్రత్యేక పరికరాలు లేదా ట్రైనింగ్ అవసరం లేదు. నడక శక్తిని పెంచుతుంది, నిద్రను మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అందువల్ల రోజుకు కనీసం ముప్పై నిమిషాలు వేగంగా నడవడం అలవాటు చేసుకోండి. ఇది ఆరోగ్యానికి మంచిది. తాజా గాలి ఉన్న ప్రదేశాలలో, ఉదాహరణకు పార్కులు, గ్రీన్ బెల్ట్లు వంటి ప్రదేశాల్లో నడవడం మరింత ప్రయోజనకరం. క్లుప్తంగా చెప్పాలి అంటే నడక ఒక సులభమైన, ఖర్చులేని, అత్యంత ప్రభావవంతమైన ఆరోగ్య సంరక్షణ మార్గం. దీన్ని రోజువారీ అలవాటుగా మార్చుకోవడం ద్వారా ఆరోగ్యంతో పాటు ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడే ప్రయత్నం చేయండి.